స్వచ్ఛ సంక్రాంతి కార్యక్రమం ద్వారా గ్రామాలను పరిశుభ్రంగా ఉంచి చెత్త చెదారాన్ని పూర్తిగా తొలగించేందుకు పంచాయతీ అభివృద్ధి అధికారులు తగిన చర్యలు తీసుకోవాలని మార్కాపురం జిల్లా కొమరోలు మండల ఇన్ఛార్జ్ మండల అభివృద్ధి అధికారి చెన్నారావు తెలిపారు. ఈ నెల ఐదవ తేదీన నిర్వహించిన గ్రామ సభల్లో స్వచ్ఛ సంక్రాంతి కార్యక్రమంపై తీసుకున్న నిర్ణయాల మేరకు అన్ని గ్రామ పంచాయతీల్లో పరిశుభ్రతపై ప్రత్యేక దృష్టి పెట్టాలని ఇన్ఛార్జ్ అభివృద్ధి అధికారి జక్కం చిన్నారావు పంచాయతీ అభివృద్ధి అధికారులను కోరారు. మండల పరిషత్ కార్యాలయంలో సచివాలయాల్లోని అన్ని శాఖల ఉద్యోగులతో స్వచ్ఛ సంక్రాంతిపై అవగాహన సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రభుత్వ ఆదేశాల మేరకు గ్రామాల్లోకి ప్రవేశించే ప్రాంతాల్లో ఉన్న చెత్తా చెదారం దిబ్బలను తొలగించాలని, గ్రామాల్లో ఎక్కడా చెత్త పేరుకుపోకుండా చర్యలు తీసుకోవాలని సూచించారు. సంక్రాంతి పండుగ సందర్భంగా దూర ప్రాంతాల నుంచి బంధువులు లేదా అధికారులు గ్రామాలకు వచ్చినప్పుడు పరిశుభ్రత ఉంటేనే ఆ గ్రామ పంచాయతీకి మంచి పేరు వస్తోందని తెలిపారు. చెత్తరహిత గ్రామ పంచాయతీ లక్ష్యంగా ప్రభుత్వం ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తోందని, ప్రభుత్వ ఆశయాన్ని ప్రతి ఒక్కరూ నెరవేర్చాలని కోరారు. ఈ కార్యక్రమంలో పంచాయతీరాజ్ ఏఈ వీరయ్య, అన్ని గ్రామాల పంచాయతీల అభివృద్ధి అధికారులు, సచివాలయాల్లోని వివిధ శాఖల ఉద్యోగులు పాల్గొన్నారు.
స్వచ్ఛ సంక్రాంతి అనే ఈ కార్యక్రమం మన రాష్ట్ర ప్రభుత్వం చేపట్టినటువంటి ఈ కార్యక్రమాన్ని కూడా ప్రజలకు వివరించవలసిందిగా తెలియజేయడమైనది. ఈ స్వచ్ఛ సంక్రాంతి కార్యక్రమంలో భాగంగా మన పంచాయతీలు ముఖ్యంగా గ్రామంలో ఊరి చివర కానీ ఊరి ఎంట్రన్స్లో ఉన్నటువంటి చెత్త కుప్పలను, చెత్త దిబ్బలను తొలగించి మన సంక్రాంతికి మనకు గ్రామాలకు వచ్చే అధికారులకు కావచ్చు, లేకపోతే మన పండుగ జరుపుకోవడానికి వివిధ పట్టణాల నుండి పల్లె అందరూ కూడా వస్తారు కాబట్టి పల్లెలు శుభ్రంగా ఉండేలాగున చెత్త తొలగించి శుభ్రం చేయడం అనేది దీని యొక్క ఉద్దేశము. దీని ప్రకారము గ్రామంలో ఎక్కడే కానీ చెత్త కుప్పలు లేకుండా, దిబ్బలు లేకుండా తొలగించి శుభ్రపరచమని ప్రజలకు తెలియజేయమని ఉన్నారు. అట్లాగే ఈ సంక్రాంతిని పండుగలాగా ఉత్సాహంగా జరుపుకోవటకాను ముగ్గుల పోటీలు నిర్వహించి ఉల్లాసభరితంగా నిర్వహించమని తెలిపి ఉన్నారు.